అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వారం రిలీజ్ చేసిన వీడియో అంటే సకల జగత్ రచయిత పరిపూర్ణుడు సచ్చిదానంద స్వరూపుడు నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు అని దేవుడి గురించిన వర్ణనను తెలిపిన మంత్రం అంటే యజుర్వేదం ముప్పై ఒకటవ అధ్యాయం ఒకటో మంత్రం గురించి ఆ వీడియోలో చెప్పడం జరిగింది కదండి. అయితే నేను భావార్థం మాత్రమే చెప్పి ఉన్నాను. అప్పుడు ఒకరు ప్రశ్నించారు, మంత్రం కూడా చెప్పండి అని. కాబట్టి వెంటనే నేను దానికి మంత్రాన్ని చెప్పే ఉద్దేశ్యంతో ఈ వీడియోని చేస్తున్నానండి. కాబట్టి చూడండి, యజుర్వేదము ముప్పై ఒకటవ అధ్యాయము ఒకటవ మంత్రం ఏమనుందంటే, సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం సర్వతః శ్రుత్వా అత్యతిష్ట దశాంగుళం. ఇది మంత్రం అండి. దీని పదార్థం చదువుతున్నాను, అంటే ప్రతిపదార్థం. ఓ మానవులారా, ఎవడు సహస్రశీర్ష సకల ప్రాణుల వేలాది శిరస్సులనన్నింటినీ, సహస్రాక్ష వేలాది నేత్రములు మరియు సహస్రపాత్ అసంఖ్యాక పాదములు తనయందే కలిగియున్నాడో అట్టి పురుష సర్వత్రా పూర్ణముగా వ్యాపకుడైన ఏ జగదీశ్వరుడు గలడో సహ అతడు సర్వతః సకల ప్రదేశముల నుండి భూమిం భూగోళమునందు స్మృత్వా అన్ని వైపుల నుండి వ్యాప్తుడైయుండి దశాంగుళం ఐదు స్థూలభూతములు ఐదు సూక్ష్మభూతములు అంగములయ్యున్న ఈ సకల జగత్తును అతి అతిష్టత్ ఉల్లంఘించి స్థితుడై ఉన్నాడు. అనగా అన్నిటికీ అంటకుండా వేరుగానున్నాడు. ఈ ప్రతిపదార్థం చెప్పడం వల్ల మనకి ఇంకొక విషయం తెలిసిందండి. అదేమిటి అంటే, ఈ సర్వత్రా వ్యాప్తుడై ఉన్న పరమేశ్వరుడు దేనికి అంటకుండా ఉన్నాడు అనే విషయం కూడా తెలుస్తుందండి. ఎందుకు ఈ విషయం తెలియజేశాడు? మనం గ్రహించాలి, అన్నీ భగవంతుడే అని, దేనినైనా భగవంతుడే అని మనం అన్నిటినీ భగవంతునితో సమవర్తులుగా చేస్తున్నాము. ఆ విధంగా తెలియకుండానే మహాపాపానికి ఒడిగడుతున్నామండి. ఎందుకని? మనం ఇప్పటికి ఎన్నో మంత్రాల ద్వారా, ఎన్నో శ్లోకాల ద్వారా, ఎన్నో వచనాల ద్వారా, వాక్యాల ద్వారా తెలుసుకున్నాము, భగవంతుడు ఈ ప్రకృతికి అతీతుడిగా ఉన్నాడు, ఆయన సర్వత్రా వ్యాప్తమై ఉన్నాడు అన్నది శక్తిపరంగా, జ్ఞానపరంగా, సత్తాపరంగానే తప్ప ఆయన భౌతికంగా ఒక ఇక్కడ ఉన్న అస్తిత్వం కాదు. కాబట్టి ఇక్కడ ఈ భౌతిక జగత్తులో దేనిని కూడా ఆ భగవంతునితో సమానం చెయ్యకూడదు, భాగస్వామ్యం కల్పించకూడదు. ఈ నశించే ప్రకృతిలో ఉన్న ఏదైనా నశించేదే, కానీ పరమేశ్వరుడు మాత్రం నశించనివాడు. కాబట్టి అంతటి సర్వ ఔన్నత్యము కల ఆ సర్వోన్నతుడిని ఈ నశించే జగత్తులో దేనితోనూ పోల్చకూడదు అన్నదే వేద శాసనం అండి. కాబట్టి ఆ శాసనాన్ని మనం అర్థం చేసుకోవాలి. తదనుగుణంగా మనం దేవుని యొక్క అస్తిత్వాన్ని గుర్తించాలండి. అలా గుర్తించాలనే ఉద్దేశ్యంతోనే ఈ మంత్రం చెప్పబడింది. చూడండి, ఈ భావార్థం నేను గతంలో కూడా చెప్పి ఉన్నాను, మరొకసారి మళ్ళీ గుర్తు చేస్తున్నాను. ఈ ప్రతి పదార్థంతో కలిపి మళ్ళీ దానిని చదవడం వల్ల భగవంతుని పట్ల సరైన అవగాహన మనకి కలుగుతుంది. ఆయనకి దేనినైతే ఆపాదించవద్దు అని వేదం చెప్తుందో అది ఆపాదిస్తున్నాము కాబట్టి ఆ పాపం నుంచి మనం దూరం అయ్యే ఆస్కారం ఉందండి. అందుకే నేను మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఈ భావార్థంలో ఓ మానవులారా, ఏ పూర్ణ పరబ్రహ్మయందు మనుష్యాది సమస్త అసంఖ్యాక ప్రాణుల శిరములు, నేత్రములు, పాదములు మున్నగు అవయవములు నిక్షిప్తమై ఉన్నవియో, ఎవడు భూమ్యాదులచే ఉపలక్షితమైన ఏ పంచస్థూల పంచసూక్ష్మ భూతములతో కూడిన జగత్తును తన సత్తాచే, అంటే శక్తి అని ఇవ్వబడింది. ఇది గమనార్హం అండి. ఆయన పరిపూర్ణుడై ఉన్నది ఏ విధంగానూ అనేది ఇక్కడ చాలా స్పష్టంగా ఇవ్వడం జరిగింది. ఆయన తన శక్తిచే పూర్ణమై ఉన్నాడో, జగత్తు లేని చోట కూడా వ్యాప్తమై ఉన్నాడో, అట్టి సకల జగద్రచయిత పరిపూర్ణుడు, సచ్చిదానంద స్వరూపుడు, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావము గల పరమేశ్వరుని వదిలి అన్యుల ఉపాసనను మీరెప్పుడునూ చేయకుడు. ఆ పరమేశ్వరుని ఉపాసన ద్వారా, అంటే అటువంటి పరమేశ్వరుని ఉపాసన ద్వారా మాత్రమే మీరు ధర్మార్థ కామ మోక్షములను సాధించుకొనుడు అని ఇక్కడ శాసించడం జరిగిందండి.
కాబట్టి భగవంతుని యొక్క సర్వవ్యాపకత్వాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలండి. అంతే తప్ప దేవుడు అంతటా ఉన్నాడు కాబట్టి అన్నిట్లోనూ దేవుణ్ణి చూస్తాను, అన్నీ దేవుడే అంటాను, అన్నీ దేవుడితో సమానంగా అన్నిటినీ పూజ చేస్తాను అని అనకూడదు. ఈ స్పష్టత కోసమే ఈ మంత్రాన్ని మరొకసారి మీ ముందుంచడం జరిగింది. ఎలాగూ ఒకరు అడిగారు కాబట్టి మంత్రాన్ని కూడా చెప్పండి, కేవలం భావార్థమే కాదు, ఈ ఈ మంత్రం యొక్క మీరు ఈ వీడియోలో చెప్పిన మంత్రం యొక్క మంత్రాన్ని కూడా అందివ్వండి అని అన్నారు కాబట్టి నేను ఈ విషయాన్ని మీ ముందుంచుతున్నానండి. ఇది చాలా ప్రాధాన్యత కలిగిన అంశం. ఎందుకంటే అందరూ భక్తులే, అందరికీ దేవుని ప్రసన్నత పొందాలనే కాంక్ష ఉంది. కానీ ఆ దేవుని పట్ల సరైన అవగాహన లేని వారికి అది అందే భాగ్యం కలగదు. కాబట్టి ఆయన పట్ల సరైన అవగాహన కలిగించడం నా బాధ్యతగా నేను భావిస్తున్నానండి. కాబట్టే ఇన్నిసార్లు ఇన్ని వీడియోల ద్వారా ఆయన గురించి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాను. ఇది కొంతమందికి స్వంత తిక్క అనిపిస్తుందండి. ఇంకొక కామెంట్ కూడా ఉంది, దీని ముందు వీడియోకి పెట్టి ఉన్నారు. వారు మహానుభావులు, వేదాల్ని క్షుణ్ణంగా ఔపోసన పట్టాము అనుకుంటున్న వారు. మరి వారు ఏమని కామెంట్ పెట్టారంటే, మానవ నిర్మిత గ్రంథాలను వేదాలతో పోల్చకూడదు అని. ఏది మానవ నిర్మిత గ్రంథం అండి చెప్పండి ఒక్కసారి? ఏ గ్రంథమైనా ఒకేలాగా మనకి అందించబడిందండి. కానీ మనం ప్రిజుడీస్తో, విద్వేష భావాలను రెచ్చగొట్టే మనస్తత్వంతో గ్రంథాల మధ్య వైరుధ్యాన్ని చూస్తున్నారండి. కాబట్టే ఇంత స్పష్టంగా గ్రంథ ప్రమాణాలతో అందివ్వబడుతున్న వీడియోలను కూడా వారు సొంత తిక్కగా అభివర్ణించి ఉన్నారు. మరి నేను వారిని ప్రశ్నిస్తున్నాను సవినయంగా, నేను చెప్తున్న మంత్రాలకు కానీ శ్లోకాలకు కానీ వాక్యాలకు కానీ అర్థం అది కాకుండా దానికి విరుద్ధంగా ఉన్నట్లయితే మీరు ప్రమాణాలతో నిరూపించండి. ప్రతి ఒక్క వీడియోలోనూ నేను ఏదో ఒక శాస్త్ర ప్రమాణాన్ని అందిస్తున్నాను, దానికి తగిన వివరణ ఇస్తున్నాను కదా. ఆ వివరణ అలా కాదు ఇలాగా అని చెప్పి కాస్త సామాన్యులకి అర్థమయ్యే భాషలో, అంటే మీరు భాషాపరంగా చాలా ఉన్నత స్థాయిలో ఉన్నవారు కాబట్టి అంత భాషా పరిజ్ఞానం సామాన్యులకి అర్థం కాదు కాబట్టి కాస్త దిగివచ్చి మరి ఆ ప్రమాణానికి ఉన్న వివరణను సామాన్యులకి అర్థమయ్యే సాధారణ భాషలో వివరించడం ద్వారా ఏది శాస్త్రవిరుద్ధము, ఏది స్వంత తిక్క అనేది మీ మాటల్లో వివరిస్తే వ్యూయర్స్ అర్థం చేసుకుంటారు కదండి, ఎవరిది స్వంత తిక్కో. కాబట్టి నేను మరొకసారి సవినయంగా అడుగుతున్నాను, దయచేసి మీరు ఆ తీసుకోబడిన వీడియోలో తీసుకోబడిన రెఫరెన్స్కి మీరైతే ఏ విధమైన అర్థం చెప్తారో అది చెప్పి అప్పుడు ఎవరిది స్వంత తిక్కో అనేది తేల్చుకునే అవకాశాన్ని వ్యూవర్స్కి ఇవ్వాల్సిందిగా నేను కోరుతున్నానండి. ఇంకా ఈ స్వంత తిక్క అన్నవారికి ఎంతో సమాధానం చెప్పవచ్చండి. అయితే ఒకే వీడియోలో అంతా సాధ్యం కాదు కాబట్టి దైవం అనుగ్రహిస్తే మరిన్ని వీడియోల ద్వారా ఆ స్వంత తిక్క గురించి చర్చించే అవకాశం వస్తుంది. అప్పుడు దాని గురించి చర్చిద్దాము అని నేను భావిస్తున్నానండి, ఆశిస్తున్నాను. అంతవరకు సెలవు, నమస్కారం, జై హింద్.